అందరికీ నమస్కారం. Welcome to V N Constructions and Interiors. ఎందుకు మీ ఇంటికి సరైన బడ్జెట్ వేసుకోలేకపోతున్నారు? ఎందుకు వేరే వేరే వాళ్ళని నమ్మి మీరు మోసపోతున్నారు? మీరు తక్కువ బడ్జెట్ అనగానే వారికి ఎందుకు పనులు ఇస్తున్నారు? మీరు ఆ తక్కువ బడ్జెట్ చేసేవారిని ఎందుకు మీరు క్వశ్చన్ చేయరు? ఎవరైతే తక్కువ బడ్జెట్ చేసి ఇల్లు కట్టిస్తాము అని అంటున్నారో వారి దగ్గర మీరు ఎలాంటి బడ్జెట్ ప్రిపరేషన్ ఎందుకు తీసుకోవటం లేదు? ఎప్పుడైతే మీరు బడ్జెట్ పర్ఫెక్ట్గా తీసుకోరో వాటి వల్ల మీకు నష్టమే జరుగుతుంది తప్పితే ఎలాంటి లాభం అనేది ఉండదు. ఎవరైతే తక్కువ బడ్జెట్తో పని చేయిస్తాము అని వచ్చారో వారిని మీరు ఒకటే అడగండి, మీరు ఏ విధంగా మాకు ఇంత తక్కువ కాస్ట్లో వర్క్ చేసిస్తున్నారు, వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా ఇవ్వగలరా, మా ఇంటికి ఎంత ఖర్చు వస్తుందో పర్టికులర్గా మీరేమైనా చెప్పగలరా అని వారితో పర్ఫెక్ట్గా కండిషనబుల్గా ఒక పేపర్ మీద రాసుకొని వర్క్ చేయించుకోండి. ఎందుకంటే ఎప్పుడైతే తక్కువ బడ్జెట్ చేయిస్తున్నారో వారు ఒకటే చేసేది, మీ దగ్గర వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత వారు మధ్యలో ఆపటం కానీ లేదా మధ్యలో పని వదిలేసి వెళ్ళిపోవడం కానీ జరుగుతుంది. ఎప్పుడైతే మీరు మధ్యలో ఆపేయటం వల్ల మీకు ఇంకింత ఏదైతే మాట్లాడుకున్నారో వాటికి ఇంకా ఎక్కువ కాస్ట్ పెరిగి మీ బడ్జెట్ అనేది చాలా వరకు పెరిగిపోతుంది. మీరు ఎప్పుడైతే సరైన కాంట్రాక్టర్ని కానీ సరైన ఇంజనీర్ని కానీ మీ దగ్గరలో పెట్టుకొని వర్క్ చేయించుకోవాలని నేను కోరుకుంటున్నాను. మీకు ఒకటే చెప్పదలుచుకున్నాను, మేము ఎలా బడ్జెట్ ఫిక్స్ చేస్తాము, మీ ఇంటికి ఎలాంటి వర్క్ దగ్గర క్వాలిటీ తీసుకుంటాము అనే దాని గురించి మేము పర్ఫెక్ట్గా ఎలాంటి కాంప్రమైజ్ లేకుండా మేము ప్లాన్ చేయటం జరుగుతుంది. ఇప్పుడు మీకు నేను ఒక పన్నెండు కాలాలకు ఎంత ఖర్చు వస్తుందో అనే దాని గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ దీంట్లో పుట్టింగ్స్కి నుంచి కాలం అంటే మన గ్రౌండ్ ఫ్లోర్ స్లాబ్ వరకు ఎంత ఖర్చు వస్తుందో ఒక పన్నెండు కాలాలకి అనే దాని గురించి మీకు తెలియజేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాము. మనము ఇల్లు కట్టుకోవాలంటే ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే, మనము ఏదైతే కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటున్న ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అనుకూలమా లేదా అనేది తెలుసుకోవాలి. ఆ తర్వాత మనం ఎన్నుకున్న ల్యాండ్ ఎన్ని ఫ్లోర్ల వరకు వేసుకోవచ్చు, ల్యాండ్ సాయిల్ టెస్ట్ రిపోర్ట్స్ ఇవన్నీ తీసుకుంటే మనము కన్స్ట్రక్షన్ అనేది ఎన్ని ఫ్లోర్లు వేసుకోవచ్చు అనే దాని గురించి తెలుసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఒక మామూలుగా ఒక జీ ప్లస్ వన్ ఇల్లు కట్టుకోవటానికి ఒక పన్నెండు పిల్లర్లకు ఎంత ఖర్చు వస్తుందనే దాని గురించి మనం తెలుసుకుందాము. అయితే ఇది నేను B O Q రూపంలో మీకు చూపించాలనుకుంటున్నాను. అంటే ఈ B O Q అనేది మీకు అయ్యే ఖర్చు ఎంత అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది. ఇంతవరకు మీకు ఎవరు B O Q రూపంలో చెప్పలేకుంటారు. ఏదున్నా సరే కన్స్ట్రక్షన్లో ఒక పిల్లర్కి ఎంత ఖర్చు వస్తుంది అనేది మాత్రమే చెప్తారు, లేదా ఎంత సిమెంట్ పడుతుంది అనేది మాత్రమే చెప్తారు. కానీ ఇక్కడ మనకు అయ్యే ఖర్చు ఆ పిల్లర్లకు కానీ అక్కడ పుట్టింగ్లకు కానీ అయ్యే ఖర్చు పర్ఫెక్ట్గా ఒక రూపాయి ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా చెప్పే విధానమే ఈ B O Q. B O Q అంటే మనకు బిల్ ఆఫ్ క్వాంటిటీస్. మనం ఏదైతే వర్క్ చేస్తున్నామో ఆ వర్క్కు సంబంధించిన మెజర్మెంట్స్ తీసుకొని ఆ మెజర్మెంట్స్కి అయ్యే ఖర్చు ఏది ఎంత వాడుతున్నామో అనే దాని గురించి తెలుసుకొని వాటికి రేట్స్ వేసుకొని ఫైనల్గా తీసుకున్న రేట్స్ మనం B O Q రూపంలో తీసుకుంటాము. ఈ B O Q అనేది చాలా పెద్ద పెద్ద కంపెనీలు లేదా అపార్ట్మెంట్స్ కట్టేటప్పుడు కానీ వేరే ఏదైనా ఇండస్ట్రియల్ వర్క్స్ కట్టేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే కాంట్రాక్టర్స్ ఎంతమంది వచ్చినా వాళ్ళకు ఈ B O Q మాత్రమే ఇచ్చి ఆ బీఓక్యూకి రేట్స్ వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క చిన్న ఇంటికి కూడా B O Q తీసుకొని అయ్యే ఖర్చు ఎంత అనేది తెలుసుకోండి. అయితే ఇప్పుడు మనము పన్నెండు పిల్లర్లకు ఎంత ఖర్చు వస్తుంది అనే దాని గురించి తెలుసుకుందాము. ఇప్పుడు మీకు డీటెయిల్గా B O Q రూపంలో చేయడం జరుగుతుంది. ఇల్లు కట్టుకుంటాము. ఆ ఇల్లు కట్టుకునే ముందు మనం ఒక డ్రాయింగ్ వేసుకుంటాం కదా, ఆ డ్రాయింగ్కి సంబంధించిన ఏదైతే పిల్లర్లు వస్తున్నాయో ఆ పిల్లర్లన్నీ మనము పన్నెండు పిల్లర్లాగా తీసుకుంటే ఆ పన్నెండు పిల్లర్లో ఫస్ట్ మనము ఏదైతే పన్నెండు పిల్లర్లకు పుట్టింగ్స్ మనం పుట్టింగ్స్ తీయ పుట్టింగ్స్ వేసుకోవడానికి గుంత తీస్తాం కదా, ఆ గుంత సైజ్ అనేది మనం ఫస్ట్ చూసుకోవాలి. ఇదంతా మనకు స్ట్రక్చరల్ డ్రాయింగ్లో రావడం జరుగుతుంది. కాబట్టి మీరు మన వేసుకునే బిల్డింగ్కి హైట్ ఎంత, దాని లోడ్ ఎంత అవన్నీ తీసుకొని పుట్టింగ్ సైజు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నేను మీకు ఒక అప్రాక్సిమేట్లీ ఒక చిన్న జీ ప్లస్ వన్ హౌస్కి ఎంత ఖర్చు వస్తుందనే దాని గురించి చెప్పాలనుకున్నాను. కాబట్టి ఒక మామూలుగా వేసుకునే ఫైవ్ బై సిక్స్ అనే పుట్టింగ్ సైజ్ గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ కాలం సైజ్ వచ్చేసి one feet by nine inches column. వీటికి సంబంధించిన B O Q మాత్రం మీకు చెప్పాలనుకుంటున్నాను. వీటికి ఎంత ఖర్చు వస్తుంది మీకు చూపిస్తాను. ఇక్కడ ఇక్కడ నేను పన్నెండు కాలాలు తీసుకుంటున్నాను కాబట్టి పన్నెండు కాలాలకు సంబంధించిన పన్నెండు ఫుట్టింగ్స్ తీసుకుంటున్నాను. ఈ పన్నెండు ఫుట్టింగ్స్ వచ్చేసి ఒక్క ఫుట్టింగ్ వచ్చేసి సిక్స్ ఫీట్, అంటే ఇక్కడ నేను ఫీట్స్ని మీటర్స్లోకి కన్వర్ట్ చేసి చెప్పడం జరుగుతుంది. దయచేసి ఇవన్నీ కొంచెం మీటర్స్లో ఉంటాయి కాబట్టి మీరు అర్థం చేసుకోండి. ఫీట్స్లో కూడా చెప్తాను. ఈ ఫీట్స్ నుంచి మీటర్లోకి ఎలా కన్వర్ట్ చేసినాను కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ నేను సిక్స్ ఫీట్ తీసుకుంటున్నాను కాబట్టి సిక్స్ ఫీట్ అంటే equal six feet divide by three point two eight మనకు వచ్చేసి one point eight three meters అనేది వచ్చింది. అలాగే ఫైవ్ ఫీట్ విడ్త్ తీసుకుంటున్నాం, అలా ఫైవ్ ఫీట్ మీటర్స్లోకి తీసుకుంటున్నాం కాబట్టి మీకు ఎలా అనేది కూడా మీకు ఇక్కడ చూపిస్తాను. అయితే మనకు సిక్స్ సిక్స్ ఫీట్ని మీటర్స్లో కన్వర్ట్ చేస్తే వన్ పాయింట్ ఎయిట్ త్రీ వచ్చింది. అలాగే ఫైవ్ ఫీట్ని మీటర్స్లో కన్వర్ట్ కన్వర్ట్ చేస్తే వన్ పాయింట్ ఫైవ్ టూ వచ్చింది. ఇలాగా ఇప్పుడు ఇది తీసుకున్నాం కదా, one point eight three one point five two అనేది మన సిక్స్ ఫీటు ఫైవ్ ఫీట్ అనేది లెంత్ విడతలు తీసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఏదైతే గుంత తీసుకోవాలనుకుంటున్నామో లోతు కూడా కావాలి కాబట్టి ఆ లోతు ఎంత తీసుకుంటున్నాము అనే దాని గురించి తెలుసుకుంటే అందరు జనరల్గా తీసుకున్నది ఒక ఐదు ఫీట్లు లేదా ఆరు ఫీట్లు తీసుకుంటారు కాబట్టి నేను కూడా నేను ఒక సిక్స్ ఫీట్ తీసుకుంటున్నాను. అంటే సిక్స్ ఫీట్ అంటే మనకు మీటర్స్లో కన్వర్ట్ చేస్తే మీకు వన్ పాయింట్ ఎయిట్ త్రీ వస్తుంది. ఇప్పుడు టోటల్గా మనకు ఒక పన్నెండు గుంతలు అంటే అది ఆరు ఫీట్లు బై ఐదు ఫీట్లు లోతు ఆరు ఫీట్లు గుంత తీయటానికి వచ్చిన quantity sixty one point two four cubic meter వచ్చింది. ఇప్పుడు గుంత ఇప్పుడు గుంతలు తీసాం కదా, తర్వాత పీసీసీ వేస్తాము. ఏదైతే మనం గుంతలు తీసామో ఆ గుంతలకు మొత్తానికి పీసీసీ వేస్తాం కాబట్టి ఆ పీసీసీ కూడా మనకు ట్వెల్వ్ నెంబర్స్ ఉన్నాయి కాబట్టి అది కూడా మనం ఏదైతే గుంత తీసుకుంటున్నామో one point eight three size, one point five two width and thickness వచ్చేసి హండ్రెడ్ ఎంఎం తీసుకుంటున్నాం కాబట్టి దీనికి వచ్చేసింది. ఇది టోటల్గా వచ్చిన దీని క్వాంటిటీ. పీసీసీ క్వాంటిటీ అనేది three point three four M cube అనేది మనకు పీసీ క్వాంటిటీ పడుతుంది. అలాగే ఫుట్టింగ్స్ వేసుకుంటాం కదా మనం, ఏదైతే కాలమ్స్ వేసుకోవడానికి కాలం ఫుట్టింగ్స్ ఉంటుంది కదా, ఆ కాలం ఫుట్టింగ్ సైజ్ కూడా ఇప్పుడు ఇక్కడే తీసేసుకుందాము. మనకు పన్నెండు ఫుట్టింగ్స్, ఒక్క గుంత సైజ్ వచ్చేసి నేను ఎక్స్ట్రా తీసుకోవట్లేదు, చాలా ఏంటంటే మనకు ఎంత అవుతుందో అంత తీసుకుంటున్నాను. కొంతమంది మాన్యువల్గా తీస్తారు కాబట్టి మాన్యువల్గా తీసుకుంటే ఎగ్జాక్ట్లీ సైజ్ తీసుకుంటాం కాబట్టి ఎగ్జాక్ట్లీ సైజ్ ప్రకారమే తీసుకుంటున్నాను. మనం ఎర్త్ వర్క్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ తీసుకుంటాం, ఎందుకంటే లోపల వర్క్ చేసుకుంటాం కాబట్టి ఎక్కువ తీసుకుంటాము. ఇక్కడ నేనేంటంటే ఎంత అవుతుందో ఎగ్జాక్ట్లీ ఎంత అవుతుందో అంతే ఖర్చుకే తీసుకుంటున్నాను. మీరు ఇక్కడ చూడండి. అయితే మన పుట్టింగ్ సైజ్ వచ్చేసి వన్ పాయింట్ ఎయిట్ త్రీ అంటే six feet into five feet ఇప్పుడు మనము పుట్టింగ్ డెప్త్ తీసుకో అంటే హైట్ తీసుకోవాలి. మనం ఎంత పోసుకుంటున్నాము, మినిమం ఒక జీ ప్లస్ వన్ సైజ్ కంటే ఒక two feet one point one feet six inches లేదా టూ ఫీట్ వరకు తీసుకుంటారు. అయితే నేను కొంచెం హెవీగానే తీసుకుందాము కాబట్టి టూ ఫీట్ తీసుకుంటాను. టూ ఫీట్ అంటే మీటర్స్లో కన్వర్ట్ చేసుకుంటే పాయింట్ సిక్స్ టూ మీటర్స్ వస్తుంది. నేను పాయింట్ సిక్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది మనకు తర్వాత వచ్చేసి ఏదైతే మనము పుట్టింగ్స్ వేసుకున్న తర్వాత అక్కడనే పుట్టింగ్స్ లోపల నుంచే కాలాలు తీసుకుని వస్తాం కాబట్టి ఆ కాలంలో నుంచి మనకు ఏదైతే ప్లింత్ బీమ్ అంటే పెడస్టల్ అంటారు చూసినా, ఆ పెడస్టల్ వరకు హైట్ ఎంత తీసుకుంటున్నాం అనే దాని గురించి ఇక్కడ మనం యాడ్ చేసుకుందాము. ఇక్కడ సేమ్ అది కూడా ట్వెల్వ్ మీటర్ ట్వెల్వ్ కాలమ్స్ ఉంటాయి. సేమ్ మనకు ఇప్పుడు వచ్చేసి కాలం సైజు ఎంత తీసుకుంటున్నాము, పాయింట్ త్రీ అంటే ఒక ఫీటు ఇంటూ తొమ్మిది ఇంచులు, పాయింట్ టూ త్రీ. హైట్ ఎంత తీసుకుంటున్నాము, ఇప్పుడు మనము ఆల్రెడీ రెండు ఫీట్ల గుంత తీసాము, అక్కడ ఒక టూ ఫీటు పుట్టింగ్స్ వేసుకున్నాము. ఆ తర్వాత ఆరు ఫీట్ల గుంత, తర్వాత మూడు ఫీట్ల హైట్కి కాలం వేసుకుంటాం కాబట్టి ఆ కాలం హైట్ వచ్చేసి మొత్తం మనకు తొమ్మిది ఫీట్లు అయింది. ఆల్రెడీ తొమ్మిది ఫీట్లు రెండు ఫీట్లు మనము పుట్టింగ్స్ వేసుకున్నాము. ఇప్పుడు మనకు కావాల్సినంత సెవెన్ ఫీట్. ఈ సెవెన్ ఫీట్కి ఎంత క్వాంటిటీ పడుతుంది అంటే మనకు ఫస్ట్ సెవెన్ ఫీట్ సెవెన్ ఫీట్ని మీటర్స్లో కన్వర్ట్ చేసుకోవాలి కాబట్టి నేను మీటర్స్లో కన్వర్ట్ చేస్తున్నాను. టూ పాయింట్ వన్ త్రీ అనేది పడుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఏదైతే గుంతలో నుంచి పెడస్టల్ అంటే ప్లింత్ బీమ్ బాటం వరకు ఎంత క్యూబిక్ మీటర్స్ వస్తుందంటే one point seven seven cubic meters వస్తుంది. ఇప్పుడు మనం గుంతలోంచి వచ్చాం కదా, ఇప్పుడు మనం ఇక్కడ ప్లింత్ బీమ్ అనేది తీసుకోవట్లేదు, ఓన్లీ కాలాల గురించి చెప్తున్నాను కాబట్టి కాలాల వరకు చెప్తున్నాను, కాలాల వరకు తీసుకుందాము. ఇప్పుడు మనకు సేమ్ ట్వెల్వ్ కాలమ్స్, మళ్ళీ same point three, same point two three, same. ఇప్పుడు మనకి ఏదైతే హైట్ మనం బిల్డింగ్ హైట్ తీసుకుంటున్నామో ఆ బిల్డింగ్ హైట్ అంటే లెవెన్ ఫీట్ తీసుకుంటే లెవెన్ ఫీట్లో నుంచి మనకు ఒక వన్ ఫీట్ బీమ్ తీసుకుంటాం కాబట్టి స్లాబ్ నుంచి ఆ వన్ ఫీట్ తీసేస్తే మనకు టెన్ ఫీట్ అని వస్తుంది. టెన్ ఫీట్ క్లియర్ తీసేసుకుంటే మనకు వచ్చిన క్యూబిక్ మీటర్ వచ్చేసి ఏది కాళ్ళకు వచ్చిన cubic metre two point five two cubic metre concrete అనేది పడుతుంది. వీటిని మనము ఇక్కడ డీటెయిల్ షీట్లోకి వేసుకుంటే మనకు ఎంత ఖర్చు వస్తుంది అనేది మీకు చూపిస్తాను. ఏదైతే మనం గుంత తీసుకున్నామో ఆ గుంత క్యూబిక్ మీటర్ వచ్చేసి ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాము. ఇది ఇంతకుముందు మనం డీటెయిల్ షీట్లో తీసుకున్నాము, డీటెయిల్ షీట్ని క్వాంటిటీ మొత్తం ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి మనం ఏదైతే ఎర్త్ వర్క్ చేసుకుంటున్నామో ఆ ఎర్త్ వర్క్ క్వాంటిటీ మొత్తం ఇక్కడ వేసుకుంటున్నాము. పీసీసీ క్వాంటిటీ మొత్తము ఇక్కడ తీసుకుంటున్నాము. తర్వాత ఆర్సీసీ క్వాంటిటీ ఏదైతే ఫుట్టింగ్స్ వేసే క్వాంటిటీ ఉందో ఆ ఫుట్టింగ్స్ క్వాంటిటీ తీసుకుంటున్నాము.
తర్వాత పెడస్టల్ వరకు ఏదైతే మనకు పెడస్టల్ వరకు తీసుకుంటున్నామో ఆ పెడస్టల్ వరకు వచ్చే క్వాంటిటీ తీసుకుంటున్నాము. తర్వాత అప్ టు స్లాబ్ వరకు, స్లాబ్ వరకు వచ్చే కాలం సైజుని కూడా మనం ఇక్కడ యాడ్ చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనకు స్టీల్ కావాలి కదా, స్టీల్ ఎలా క్యాలిక్యులేషన్ చేసుకుంటాము అనే దాన్ని తెలుసుకుంటే చాలామంది అనుకుంటారు, సార్ స్టీలు ఎలా క్యాలిక్యులేషన్ చేసుకుంటారు ఏంటి అని తెలియక చాలామంది అడుగుతుంటారు. కాబట్టి ఇక్కడ నేనేం చేస్తున్నానంటే నేను ఏ రాడు వాడుతున్నాను, ఏ రింగ్ వాడుతున్నాను అని మీకు చెప్పడం లేదు. టోటల్గా ఈ తీసుకునే స్లాబ్కి అండ్ ఈ మనం వేసుకునే స్లాబ్ హైట్కి ఎంత క్వాంటిటీ అంటే ఎంత బరువు మోయగలదు, ఎంత క్వాంటిటీ కావాలి అనేది మాత్రమే మీకు చెప్తున్నాను. అయితే ఇక్కడ మనకు వచ్చిన కాంక్రీట్ ఏరియా వచ్చేసి మన బిల్డింగ్కి ఎంత స్టీల్ రిక్వైర్మెంట్ పడుతుందంటే ఒక క్యూబిక్ మీటర్కి నైంటీ ఫైవ్ కేజీస్ పడుతుంది. ఏది ట్వెల్వ్ కాలమ్స్కి ఒక ఒక క్యూబిక్ మీటర్ కాంక్రీట్కి ఒక క్యూబిక్ మీటర్ కాంక్రీట్కి నైంటీ ఫైవ్ కేజీస్ అనేది నేను యాడ్ చేసుకోవడం జరుగుతుంది. మనకు నైంటీ ఫైవ్ కేజీస్ యాడ్ చేసుకుంటే టోటల్గా రెండు వేల మూడు వందల పది కేజీల స్టీల్ అనేది పడుతుంది. మనకు ఇంత స్టీల్ అనేది పడుతుంది, two point three one metric ton steel అనేది పడుతుంది. వీటికి రేటు వేసుకుంటే ఇప్పుడు మనం ఎర్త్ వర్క్ రేట్ వేసుకుంటే ఒక జేసీబీ వాళ్ళు వచ్చేసి గంటకు పదమూడు వందల రూపాయలు ఛార్జ్ చేస్తున్నారనుకుంటే వాళ్ళు పన్నెండు గుంతలు తీయటానికి ఎనిమిది గంటలు అవుతుంది. ఆ ఎనిమిది గంటలకు మనం క్యాలిక్యులేషన్ చేసుకుంటే పదివేల నాలుగు వందల రూపాయల జేసీబీకి అవుతుంది. తర్వాత ఇక్కడ జేసీబీ ఒకటే కాదు కదా, తర్వాత ఇక్కడ మాన్యువల్గా మనుషులు వచ్చేసి ఆ ఏదైతే మట్టి తీశారో ఆ మట్టిని మళ్ళీ అంటే జేసీబీ అంత పర్ఫెక్ట్గా తీయదు, కొంచెం సైడ్ సైడ్ తీస్తుంది కాబట్టి ఆ సైడ్ తీసిన తర్వాత మాన్యువల్గా డ్రెస్సింగ్ చేసుకోవాలి. ఆ డ్రెస్సింగ్ చేసుకోవటానికి మనకు ఒక హెల్పర్ని ఒక లేడీస్ని పెట్టుకున్నా కానీ వాళ్ళకి అయ్యే ఖర్చు ఒక రోజు మొత్తం పెట్టుకున్నా ఒక రోజుకి ఒక రోజుకే వేసుకోండి. ఎందుకంటే ఒక గుంత తీసుకున్నా కానీ ఒక రోజుకే వేసుకోండి. ఒక మే మేస్తరికి మా ఏరియాలో వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది, ప్లస్ ఒక లేడీస్కి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. వీళ్ళకి అయ్యే ఖర్చు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్. అంటే మనకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ టో టోటల్గా మనకు అయ్యే ఖర్చు టోటల్గా పదకొండు వేల ఆరు వందల రూపాయలు అవుతుంది. ఏది ఈ పన్నెండు గుంతలు తీయటానికి అయ్యే ఖర్చు పదకొండు వేల ఆరు వందల రూపాయలు అవుతుంది. ఇప్పుడు పదకొండు వేల ఆరు వందల రూపాయలు తీసుకున్నాం కదా, ఇవి మనం ఇది ఒక్కటే కాదు కదా, దీనికి మనము మన ప్రాఫిట్ కూడా యాడ్ చేసుకోవాలి కదా. పదకొండు వేల ఆరు వందల రూపాయలకి అనేది ప్రాఫిట్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే జేసీబీని మాట్లాడటానికి కానీ, జేసీబీలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి వాళ్ళు తీసుకురావటానికి కానీ ఇలా కొంచెం మనకు ఎఫర్ట్ పెడతాం కాబట్టి దీంట్లోనే మనకు మనం టెన్ పర్సెంట్ అనేది యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు పదకొండు వేల ఆరు వందల ఎనిమిది.